హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మన ఊరిలో తీసిన వ్లాగ్ అండి. మనము శుక్రవారం రోజు ఊరికి వెళ్ళాం కదా. ఈ వ్లాగు శనివారం రోజు అండి. శనివారం రోజు సమయం కూడా మనకు నైన్ థర్టీ అలా అవుతుంది. వర్షం అయితే మనం వచ్చినప్పటి నుంచి ఒకటే వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్. ఇంకా ఆ రోజు శ్రావణ శనివారము నాలుగో వారము లాస్ట్ అండి. అందుకేనేమో ఫుల్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంతకీ నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా మీకు, ఇంత సడన్గా పుట్టింటికి వెళ్తున్నాను అని. ఎందుకు వచ్చానంటే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు నాకు ఉగాది పండుగ రోజున బట్టలు అయితే తీసుకున్నారు. నేను అప్పుడు ఉగాది పండుగకు ఊరికైతే రాలేకపోయాను, ఎందుకంటే పిల్లలకు ఎగ్జామ్స్ ఉండడం వలన. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు నాకు వడిబియ్యం పోస్తున్నారండి. వడిబియ్యానికి తెచ్చిన శారీ అయితే ఇదే. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే ఇంకా నేనైతే చీర కట్టుకున్నానండి. ఇంకా ఇక్కడైతే అమ్మ వదిన వడిబియ్యానికి సంబంధించి మొత్తం అయితే రెడీ చేసి పెట్టారండి. ఇంకా నేనైతే ఇక్కడ పూజ చేస్తున్నాను. ముందుగా మనం పూజ చేస్తే పుట్టింటికి చాలా మంచిది. ఇంకా పూజ చేసిన తర్వాత వదిన ఇక్కడ వచ్చేసి నాకు కాళ్ళకు పసుపు రాస్తున్నారు. మా సైడు ఒడిబియ్యం సాంగ్యం ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. పెళ్ళైన ప్రతి ఆడపిల్ల కోరుకునేది ఇదేనండి. పుట్టింటి నుంచి అంటే వాళ్ళు ఉన్న వాళ్ళైనా కావచ్చు, లేని వాళ్ళైనా కావచ్చు, వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళకు ఇలా ఆడపిల్లకు ఒడిబియ్యం పోస్తే ఆ పుట్టింటికి చాలా మంచిది, అలాగే మనకు కూడా చాలా మంచిదండి. మన వీలును బట్టి సంవత్సరానికైనా, లేదు అంటే మూడు సంవత్సరాలకైనా, లేదు అంటే ఐదు సంవత్సరాలకైనా ఇలా పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. నేనైతే మా మేనకోడలు పెళ్ళి అప్పుడు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు అమ్మ వాళ్ళు నాకు ఒడిబియ్యం పోశారు. ఇంకా ఇప్పుడైతే త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంకా ఇక్కడ ఒడిబియ్యానికి సంబంధించి నేను ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ముందుగా మనము ఇలా ఒడిబియ్యం పోయించుకునేటప్పుడు ఒక జాకెట్ పీస్ రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఇలా మన ఒడిలో వేస్తారండి. అలాగే పసుపు, కుంకుమ, తాంబూలం ఒక ప్యాకెట్ అయితే వస్తుందండి. అది మనకు ఒడిబియ్యానికి సంబంధించింది. ఆ ప్యాకెట్ నేను అక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకా అలాగే బియ్యం అండి. బియ్యము ఇలా మూడు దోసిళ్ళు, అలాగే రెండు పిరికిళ్ళు అంటాము. ఐదు సార్లు ఇలా అయితే ఒడిబియ్యం అయితే పోస్తారు.
ఇక్కడైతే అమ్మ వదిన ఇద్దరు కలిసి పోస్తున్నారు. అలాగే వడిబియ్యానికి సంబంధించి చాలానే ఉంటాయండి. మనకు పసుపు, కుంకుమ, తాంబూలం, పూలు, పండ్లు, అలాగే పప్పులు, బెల్లం, కొబ్బరి గిన్నెలు అండి, ఎండు కొబ్బరి, ఇంకా ఫ్రూట్స్ మనకు సంబంధించి ఏదైనా కానీ పెడతారు. అలాగే నిమ్మ పండ్లు, తాంబూలం. అరటి పండ్లు మాత్రం వడిబియ్యంలో పెట్టారండి. అది నాకు కూడా సరిగా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకెక్కడైతే మొత్తం అయితే అమ్మ వాళ్ళు వడిబియ్యానికి సంబంధించినవన్నీ పెట్టేశారు. అలాగే ఇప్పుడు నేను ఒక శారీ కట్టుకున్నాను కదా, ఇంకొక శారీ కూడా పెడతారండి. రెండు శారీస్, అలాగే మూడు బ్లౌజు పీసెస్ అన్నమాట. మొత్తం అన్నీ వడిబియ్యంలో పోసిన తర్వాత ఇలా కడతారు. నేను ఆ క్లిప్పింగ్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంకొక శారీ కూడా, అంటే రెండు శారీస్ మనకు పెడతారనమాట ఇక్కడ అమ్మ వాళ్ళు. ఇంకా మొత్తం వడిబియ్యం పోసిన తర్వాత ఇలా జాగ్రత్తగా చాలా గట్టిగా అనే ఆ పుట్టింటి వడిబియ్యము మన పవిట కొంగులో ఇలా కడతారండి. మా సైడ్ అయితే పెళ్ళప్పుడు ఇలాగే చేస్తాము. అలాగే ఇలా వడిబియ్యం పోసినప్పుడు కూడా ఇలా చేస్తామన్నమాట. ఇలా గట్టిగా కట్టేసిన తర్వాత మనం కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంకా పూజ గదిలో పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక బయటికి వచ్చిన తర్వాత ఇలా గుమ్మం దగ్గర, ఇంకా బయట గుమ్మం దగ్గర పసుపు, కుంకుమ, పువ్వులతో ఇలా మంచిగా పూజ చేసుకొని గుమ్మానికి ముక్కుకొని ఇంకా మనం లోపలికి వెళ్ళకూడదండి. ఇంకా ఇలాగే వచ్చేస్తాము. ఇక్కడైతే మన మొదటి దేవుళ్ళు అంటే మన తల్లిదండ్రులేనండి. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మనం ఎక్కడున్నా ఎప్పుడైనా ఆనందంగా ఉంటాము. మన మంచి కోరుకునేది కూడా వాళ్ళే. ఇక్కడ అమ్మ నాన్న ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఈరోజు నేను మన ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవతలను చూపిస్తాను. ఇంకా వర్షం అయితే ఇదిగోనండి, మీకు రోడ్లో కనిపిస్తుంది కదా, వర్షం పడుతూనే ఉంది. మొదటిగా ఇక్కడ రామస్వామి, శ్రీరామచంద్రుడు స్వామి గుడి అండి. పూర్వకాలం నుంచి ఈ గుడి అయితే ఉంది. ఇక్కడ స్వామివారిని నమస్కరించుకొని అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ లోపల చూస్తున్నారు కదా, స్వామివారి పటం అయితే ఇలా ఉంటుంది. మన ఊరి గ్రామ దేవతలండి, పూర్వం నుంచి ఉన్నారు. ఇంకెక్కడైతే వచ్చేసాము. అమ్మవార్లు పెద్దమ్మ తల్లి, అలాగే అంకాలమ్మ తల్లి అమ్మవార్లండి. వీళ్ళు ముందు గుడి లోపల ఉండేవాళ్ళు. ఇప్పుడైతే కొత్తగా గుడిని నిర్మించిన తర్వాత అమ్మవార్లను అయితే ఇక్కడ బయట అయితే ప్రతిష్టాపన చేశారు. లోపల కొత్త విగ్రహాలు అమ్మవార్లను పెట్టారండి. Almost ten to fifteen years అవుతుంది కొత్తగా నిర్మించిన తర్వాత. ఇంకా బయట అయితే అమ్మవార్లకు ముందుగా పూజ చేసుకున్న తర్వాతే మనము లోపలికి పూజ అనేది చేసుకోవాలి.
ఇంకా ఇక్కడ ఏదైనా పండగలప్పుడు కానీ ఇలా పెళ్ళిళ్ళు కానీ ప్రతిరోజు ఏదో ఒక రూపంలో అమ్మవార్లకైతే పూజ అనేది అందుతూ ఉంటాయి. పూజ చేస్తూనే ఉంటారు. పూర్వం నుంచి ఉన్న అమ్మవార్లను ఇలా బయట అయితే పెట్టారండి, ఆరు బయట. ఇదిగోనండి కొత్తగా అమ్మవార్లను, ఇదిగోనండి మన ఊరి గ్రామ దేవతలు కొత్తగా నిర్మించి ప్రతిష్ఠించిన అమ్మవార్లు వీరేనండి. పెద్దమ్మ తల్లి అలాగే అంకాలమ్మ తల్లి. ఎంత మంచిగా ఎంత బాగున్నారో కదా అమ్మవార్లను మీరు కూడా దర్శించుకోండి. అంత మంచిగా జరగాలని కోరుకుందాం. ఇంకా లోపలైతే మీకు చూపిస్తాను చూడండి. గుడి కూడా చాలా చాలా బాగుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలా గుడి అయితే లేదండి. చిన్న ఒక అంటే చిన్న గుడిలాగా ఉండేది. లోపల నేను ఇందాక మీకు బయట చూపించాను చూడండి, అమ్మవార్ల ఆ విగ్రహాలు కాకోకుండా అలా ఉండేవి. లోపల ఒక చిన్న పుట్ట కూడా ఉండేదండి. అప్పుడు మేమందరం అలా దర్శించుకునే వాళ్ళం. ఇంకా కొత్తగా ఇలా అమ్మవార్లను నిర్మించారు, ప్రతిష్ఠించారు. ఇక్కడ కూడా ఆ తల్లుల ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా వచ్చేసాము. ఇక్కడ బయట అమ్మవార్లకు ఎదురుగా ఇలా ఉంటుందండి. మనకు ఎక్కువగా ఉగాది పండుగ రోజు అమ్మవార్లకు మంచిగా పూజలు చేసుకొని యాటలైతే కోస్తారండి. ఇంకా ఆ రోజు కన్నులు విందుగా ఉంటుంది. చూడడానికి కూడా మనకు రెండు కళ్ళు సరిపోవు, అలా ఉంటుంది. ఈ విధంగా మన ఊరి గ్రామ దేవతలను మీ అందరికీ చూపించినందుకు ఈరోజు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా అలాగే కొంచెం అలా దూరంగా వెళితే అక్కడ వన్నూరు స్వామి వారు కూడా ఉన్నారు. ఆ స్వామివారిని కూడా మేము అక్కడ దర్శించుకొని అయితే వచ్చేస్తున్నాము. మన ఊర్లో ఉన్న గ్రామ దేవతల ఆశీర్వాదం అయితే తీసుకొని వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా మా చిన్నమ్మ అండి, అమ్మ వాళ్ళ రెండవ చెల్లెలు. అమ్మ చిన్నమ్మ ఇద్దరు ఒకే ఊర్లో ఉంటారు. చిన్నమ్మ దగ్గర కూడా వడిబియ్యం పోయించుకోవడానికైతే నేను వచ్చాను. ఇలా ముగ్గురు దగ్గర కానివ్వండి, ఐదు మంది దగ్గర కానివ్వండి, వడిబియ్యం పోయించుకుంటే చాలా చాలా మంచిది. పోసిన వాళ్ళకు మంచిది, మనము పోయించుకున్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. వాళ్ళ ఆశీర్వాదం మనకు ఎల్లప్పుడూ మంచిగానే ఉంటుంది. ఇంకా చిన్నమ్మ అయితే ఇక్కడ వడిబియ్యం పోస్తున్నారు. ఇంకా వడిబియ్యంలో మనకు ముఖ్యంగా పసుపు, కుంకుమ, బియ్యం, తాంబూలం ఇలా దేవుడి గదిలో కూర్చోబెట్టి మా సైడ్ అయితే ఇలా వడిబియ్యం అయితే పోస్తారండి. ఇంకా ఎంతమంది మనకు వడిబియ్యం పోసినా కూడా చాలా చాలా మంచిది.
ఇంక ఇక్కడైతే చిన్నమ్మ ఆశీర్వాదం అయితే తీసుకొని వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవిడ అత్త అవుతారండి, మా అత్తగారు. నేనంటే తనకు చాలా చాలా ఇష్టం అన్నమాట. అత్త పేరు కూడా గంగమ్మ అత్త. ఇంకా అత్త కూడా ఉన్నారు సమయానికి అందుబాటులో. అంటే మేము పొద్దున్నే ఇంకా ఇలా వచ్చేసాం కదా, కరెక్ట్గా నా అదృష్టం అనుకోవచ్చు. అత్త నార్మల్గా అయితే ఉండరు, ఏదో ఒక పనికి అలా వెళ్తూ ఉంటారు. ఆ రోజైతే ఇంకా కరెక్ట్గా ఎదురుగా వచ్చారనమాట. ఇంకా రామ్మ, చాలా రోజుల నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను, నిన్ను చూ మేము ముందు ఇలా ఊర్లోనే ఉండేవాళ్ళమండి. అత్త వాళ్ళు మేము పక్క పక్కన ఇల్లు అనమాట. నేను పుట్టి పెరిగినప్పటి నుంచి అత్త నన్ను చూస్తూనే ఉన్నారు, అందుకే చాలా ఇష్టం. లాస్ట్ టైము నేను వచ్చినప్పుడు వచ్చాను అని చెప్పారంట. తను వచ్చే లోపల నేనైతే బెంగళూరుకి వచ్చేసాను. ఇంకా ఇక్కడైతే అత్త కూడా మంచిగా నాకు ఒడిబియ్యం అయితే పోశారు. అత్త ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. ఇలా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకి ఎప్పటికీ మంచే జరుగుతుందని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఆ రోజు చెప్పలేనంత ఆనందంగా అనిపించింది అనమాట. ఇంకా అత్త దగ్గర తీసుకొని ఇంకా ఇక్కడికి వచ్చేసామండి. ఇందాక చూపించాను కదా అత్త వాళ్ళ కూతురు తను భవానీ అక్క. నార్మల్గా అయితే చిన్నమ్మ అవుతుంది, మాకు చిన్నప్పటి నుంచి అక్క అక్క అని అలవాటు. ఇంకా భవానీ అక్క దగ్గర కూడా వచ్చేసాను. అక్క పిలిచారు, రాకుమారి ఒడిబియ్యం పోయించుకుందువు, సమయానికి నేను కూడా ఉన్నాను అని. ఇంకా అక్క దగ్గర కూడా ఒడిబియ్యం పోయించుకున్నాను. చాలా ఆనందంగా ఉందండి. అక్క వాళ్ళ పాప కూడా బెంగళూరులో ఉన్నారు. బెంగళూరుకి వచ్చినప్పుడల్లా నువ్వు గుర్తొస్తావు కుమారి అని అంటున్నారు. అక్క దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా ఊర్లో గ్రామ దేవతలు అలాగే కొంతమంది దగ్గర ఒడిబియ్యం పోయించుకొని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయండి. ఇంకా మన ఇష్టమైన దేవుడు, నాకెంతో ఇష్టమైన మన ఆంజనేయ స్వామివారి గుడికైతే ఇదిగో మళ్ళీ వచ్చేసాను. నిన్న సాయంత్రము వచ్చాము, స్వామివారిని దర్శించుకొని వెళ్ళాను. ఈరోజైతే మళ్ళీ ఇదిగోనండి ఇలా స్వామివారి ఆశీర్వాదం కోసం మళ్ళీ అయితే వచ్చేసాను. ఈరోజు శ్రావణ శనివారం కదా, మంచిగా స్వామివారికి అభిషేకాలు జరిగాయి. పూజలు కూడా చాలా చాలా బాగా చేశారండి. ఇంకా స్వామివారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. ఇంకా అలాగే ఒడిబియ్యం పోయించుకొని మేము వచ్చేస్తున్నాం. ఇంకా ఆ రోజు శ్రావణ శనివారము లాస్ట్ కదా, శ్రావణ మాసం కూడా లాస్ట్ అండి. మాకెంతో ఇష్టమైన దేవుడు గండి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానానికి అయితే వస్తున్నాము. ఫుల్ రష్ అండి. వర్షం పడుతున్నా కూడా పిల్లలు, పెద్దలు, వయసైన వాళ్ళు ఇలా నడుచుకుంటూ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో, రెండు కళ్ళు సరిపోవడం లేదు. మనకైతే ఇలా శనివారము శ్రావణ మాసాలలో వెహికల్స్ అయితే అలౌడ్ ఉండదండి. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ అవతలే మనల్ని వెహికల్స్ కానీ, టూ వీలర్స్ కానీ, బస్సెస్ కానీ, ఆటోస్ కానీ ఏమీ ఈ రోడ్లో అలౌ ఉండదు, అక్కడే ఆపేస్తారు. మేము కూడా కారు అక్కడే పార్క్ చేసేసి ఇలా నడుచుకుంటూ వస్తున్నాం. వర్షం అయితే పడుతూనే ఉందండి ఆ రోజు. ఇంకా ఇక్కడ స్వామివారి దర్శనానికి చూసారా, భక్తులు ఎక్కడి నుంచో లాస్ట్ వారం కదా ఎంతమంది వచ్చారు అంటే ఇసుక వేస్తే రాలనంత జనాలైతే స్వామివారి చెంతన ఉన్నారు. మేమైతే ఇంకా స్వామివారిని దర్శించుకొని ఇదిగోనండి ఇక్కడ బయట చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఆ రోజు గండి ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని రిటర్న్ మేము బెంగళూరుకి అయితే బయలుదేరామండి. ఇంకా అంతా మంచిగా జరిగింది ఆ రోజైతే. చాలా చాలా ఆనందంగా ఉందండి. స్వామివారిని ఈ విధంగా ఒడిబియ్యం పోయించుకొని నేను దర్శించుకున్నందుకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీరు కూడా మన ఆంజనేయ స్వామి వారిని చూడండి, దర్శించుకోండి. అలాగే ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.